జిల్లా జాయింట్ కలెక్టర్ గారు శ్రీ ఆదర్శ రాజేంద్రన్ ఐఏఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం. అందించనున్నారు ఆర్ఎస్ఐ రవి గారు. మంత్రి గారు అమరుల పుస్తకాన్ని జిల్లా ఎస్పీ గారికి అందిస్తారు. జిల్లా ఎస్పీ గారు అదనపు ఎస్పీ గారు.
పోలీసుల త్యాగాల్ని గుర్తు చేసుకుంటూ.
మీరు మా మధ్య పూర్తిగా జీవించకపోయినా మా మనసులో స్ఫూర్తి. పోలీసు జీవితం చాలా భిన్నమైనది. పాలనా వ్యవస్థ, ప్రజా జీవన వ్యవస్థల సంస్మరణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం, వీక్షిస్తున్నాం. పోలీసు అమరవీరుల సంస్థ.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అమరవీరుల యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ అన్నమయ్య జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో వాళ్ళ ఘనంగా శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఈరోజు మనం సుఖ సంతోషాలతో ఉన్నామంటే పోలీసుల యొక్క త్యాగాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా ఎందరో అమరులైన పోలీసులు మన సంతోషం కోసం వాళ్ళ ప్రాణాలు బలిదానం చేయడం జరిగింది. వాళ్ళ ఆత్మ శాంతించాలని ప్రార్థన చేయడం జరిగింది. అలాగే వారి కుటుంబాలకు, అలాగే వాళ్ళ బంధుమిత్రులందరికీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే పోలీస్ శాఖ తోడుంటుందని తెలియజేసుకుంటున్నాం. ఎందరో పోలీస్ అధికారులు వాళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడు వాళ్ళ ప్రాణాలను కూడా నక్సలైట్ల ద్వారా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు, అలాగే సంఘ విద్రోహుల ద్వారా వాళ్ళ ప్రాణాలు బలిగొనడం జరిగింది. అలాంటి వారి యొక్క సేవలను గుర్తిస్తూ రాబోయే కాలంలో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకైతేనే, వాళ్ళ బంధుమిత్రులకైతేనే రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సిన ఏదైతే ఇన్సెంటివ్స్ అయితేనే, అలాగే ఉద్యోగాలు అయితేనే వారికి ఒక భరోసా కల్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీస్ అంటే ఒక ఎమోషన్. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎన్నో త్యాగాలు చేసి, ముందు రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు తెలంగాణ, రాయలసీమ ప్రాంతంలో నక్సలేట్ల ద్వారా ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలు ఉన్నాయి. ఎన్నో అరాచక శక్తుల ద్వారా వాళ్ళు ఎదిరించి, వాళ్ళ యొక్క ప్రాణాలను కూడా అర్పించి, ఈరోజు మనందరం ఇంత సంతోషంగా ఉన్నామంటే వాళ్ళ యొక్క త్యాగాల ఫలితమని తెలియజేసుకుంటూ సెలవు.
ఇతర ఆఫీసర్లకి, ఇక్కడికి విచ్చేసిన పోలీస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నప్పటికీ కూడా తన కర్తవ్యాన్ని నిర్వర్తించడం. ఇది పోలీస్కి మాత్రమే సాధ్యమవుతుంది. అలా నిరూపించుకున్న వాళ్ళకి మాత్రమే ఈరోజు ఈ స్మృతి దివస్ పెరేడ్ని మనం జరిపి వాళ్ళకి గుర్తుగా ఈ రోజుని మనం జరుపుకుంటున్నాం. ఈరోజు మన కర్తవ్యంలో ప్రాణాలు అర్పించిన వీర పోలీసులు, పోలీస్ అధికారులకి గుర్తు చేసుకోవడానికి మరియు వారిని గౌరవించడానికి ఈరోజు ఈ స్మృతి దివస్ పరేడ్ని మనం జరుపుతున్నాం. 1959 అక్టోబర్ 21న 10 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు మరియు ఇన్ఛార్జ్ ఆఫీసరు మన భారతదేశపు సరిహద్దుల్ని కాపాడే ప్రయత్నంలో చైనీస్ బలగాలు వచ్చి మన బార్డర్లోకి చొచ్చుబడి 10 మంది సిఆర్పిఎఫ్ని, కానిస్టేబుల్ని, జవాన్ని హతమార్చడం జరిగింది. ఆ రోజుకి మనం గుర్తుపెట్టుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఈ అక్టోబర్ 21న పోలీస్ కొమెమరేషన్ డే, పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. మాతృభూమి సార్వభౌమత్వాన్ని రక్షించడంలో వారి ధైర్యాన్ని ఎల్లప్పటికీ మన మనసుల్లో ఎప్పుడూ కూడా గుర్తుంచుకుంటాం. ప్రతిరోజు మన పోలీసులు తమ ఇళ్ళ నుండి బయలుదేరినప్పుడు వారు ఎలాంటి ఆటంకాలు, సవాళ్ళు ఎదుర్కొంటారో తెలియకుండానే కుటుంబాలు ప్రశాంతంగా నిద్రపోవడానికి వాళ్ళు చేపట్టిన ప్రతి కార్యం కూడాను వృధా కాకుండా సమాజ అభివృద్ధి కోసం మరియు అరాచకత్వాన్ని వ్యతిరేకిస్తూ.
ఈరోజు దేశవ్యాప్తంగా పోలీస్ అమరవీరుల సంస్మరణ సభ జరుపుకుంటున్నాం. ఎందరో మహనీయుల యొక్క ప్రాణత్యాగాలతో ఈరోజు మనం గుండె మీద చేయి వేసుకొని సంతోషంగా మన వృత్తిని నిర్వర్తించుకుంటూ వారి యొక్క ఆశయ సాధన కోసం ఈరోజు మనం పనిచేస్తున్నాం. ముఖ్యంగా పోలీస్ అంటే ప్రపంచ దేశాల్లో భారతీయ పోలీసుకు ఒక గౌరవం ఉంది. ముఖ్యంగా మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ పోలీస్ వ్యవస్థ ప్రజల కోసం ఎంతో సమన్వయంతో వారికి మంచి చేసే విధంగా పనిచేస్తూ ఉంది. ఎందరో అధికారులు అలాగే జవాన్ల యొక్క ప్రాణత్యాగాలు మనం గుర్తించుకునే ఈ దినమున ఈ పోలీస్ వ్యవస్థలో వందలాది మంది ప్రాణత్యాగం చేసి ప్రజలకు మంచి చేసే విధంగా వాళ్ళు పనిచేయడం జరిగింది. వారి కుటుంబాలకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ ప్రభుత్వం అండదండగా ఉంటుందని తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా మన భారతదేశంలో అమరులైన పోలీస్ కుటుంబాలకు మనందరం ఒక క్షణం మన యొక్క దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ వారిని స్మరించుకుందాం. అలాగే గౌరవ ఎస్పీ గారు చెప్పినట్టు వారి యొక్క కుటుంబాలకు ప్రభుత్వం ద్వారా అలాగే పోలీస్ వ్యవస్థ ద్వారా మంచి జరిగిన రోజే వాళ్ళ యొక్క ఆత్మలు కూడా శాంతిస్తాయి. కాబట్టి తప్పకుండా వారి కుటుంబాలకు ఏదైతే కాంపాషనేట్ గ్రౌండ్లో ఉద్యోగ అవకాశాలు అయితేనే వాళ్ళ పిల్లలకు చదువులు, వాళ్ళ కుటుంబాలకు మంచి జరిగే విధంగా రేపు రాబోయే కాలంలో కూడా ఈ ప్రభుత్వాలు పనిచేయాలని సగర్వంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.